Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్కి మరో పెళ్లి చేయించడానికి ఇంకా పత్రాల మీద సంతకం అయితే పెడుతుంది. ఆ సంతకం చూసిన మరుక్షణం అపర్ణాదేవి, నువ్వు నా కొడుకుని ప్రేమిస్తున్నావు, వాడితో సంతోషంగా ఉండాలి అనుకుంటున్నావని ఇన్ని రోజులు ఒక అపోహపడ్డాను, కానీ అదంతా ఒక అబద్ధమని ఇప్పుడు నాకు అర్థమైంది. మీ అమ్మ, నువ్వు, మీ చెల్లెళ్ళు కలిసి కేవలం కేవలం ఈ దుగ్గిరాల వారింటి కోడలి స్థానాన్ని పొందడానికి, ఈ ఆస్తిని అనుభవించడానికి మాత్రమే ఈ ఇంట్లో అడుగు పెట్టావని నాకు అర్థమైంది. ఛీ, నీలాంటి దానికోసం నేను ఆలోచించి చాలా పెద్ద తప్పు చేశాను. అందుకే నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకున్న మరొక ఆడదానిని ఇష్టపడి తనతో బిడ్డని కన్నాడు అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని బాధ పెట్టేలాగా మాట్లాడుతుంది. అదే టైంలో ఇందిరాదేవి అక్కడికి వస్తుంది. ఇక ఇందిరాదేవి అయితే అపర్ణ మాటలు విని, అపర్ణ నిజమే, నువ్వు చెప్పింది నిజమే, తను ఈ దుగ్గిరాల వారింటి కోడలి హోదా కోసం అలాగే ఈ ఆస్తులను అనుభవించడం కోసమే ఈ కుటుంబానికి కోడలిగా వచ్చింది, నువ్వు కరెక్ట్గానే గెస్ చేసావు అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడుతుంటే పెద్దావిడ మాటలకి సుభాష్ అమ్మా నువ్వు కూడా అని అంటుంటే, మరి ఎలాగో నా కొడుకు ఎందుకు సమాధానం చెప్పలేని మనిషిలాగా నిలబడిపోయాడు, కనీసం నేనన్నా మాట్లాడాలి కదా. మరి రాజ్ నువ్వేమంటావు? నిజంగానే కావ్య మీ అమ్మ చెప్పినట్టు ఈ ఆస్తి కోసం అలాగే దుగ్గిరాల వారి కోడలి హోదా కోసమే నిన్ను పెళ్లి చేసుకుందంటావా? మాట్లాడు అని అడగడంతో ఆ మాటకి రాజైతే, నానమ్మ నా ప్రమేయం లేకుండానే నాకు మరో పెళ్లి చేయడానికి ఈ ఇంట్లో మమ్మీ సిద్ధమైపోయింది, నేను మాట్లాడే అవకాశాన్ని కోల్పోయాను అన్నారు. ఇప్పుడు నేనేం మాట్లాడితే ఏం ప్రయోజనం? చివరికి కళావతి కూడా నన్ను ఒక్క మాట కూడా అడగకుండా ఆ పత్రాల మీద సంతకం పెట్టేసింది. అంటే నన్ను మరొక పెళ్లి చేసుకోమని తను చెప్పకనే చెప్పేసింది అని చెప్పి ఇక రాజ్ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇందిరాదేవి అయితే కావ్య దగ్గరికి వచ్చి, కావ్య నువ్వు చాలా తెలివైన దానివి అనుకున్నాను, కానీ ఎంత అమాయకంగా ఉంటావని అస్సలు ఊహించలేదు. నీ భర్తకి పెళ్లి చేయడానికి నువ్వే అంగీకార పత్రం మీద సంతకం పెట్టావా అని చెప్పడంతో, అమ్మమ్మగారు ఇంతకు మించి ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, కానీ కానీ నేను చేసింది కరెక్టే అని నాకు అనిపిస్తుంది అని చెప్పి కావ్య కూడా బాధగా కళ్ళనీళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో, చూసారా అత్తయ్య, మీరే చూశారుగా, తను ఈ ఆస్తి కోసం అలాగే ఈ హోదా కోసం మాత్రమే ఇక్కడ ఉంది. అందుకే కదా రాజ్కి మరో పెళ్లి జరిపించడానికి సిద్ధమైంది. తను ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఉండడం కోసం ఎట్లాంటి పనైనా చేస్తుందని మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికే. ఏంటపర్ణ, నీ కోడలు ఆస్తి కోసం అలాగే ఈ కుటుంబ హోదా కోసం ఈ ఇంట్లో ఉందా? తను ఆస్తి కావాలి అనుకుంటే ఈ పాటికి ఎప్పుడో తనకి కావాల్సింది తీసుకొని తను సంతోషంగా ఉండేది. కానీ తను ఈ ఇంట్లో జరుగుతున్న గందరగోళానికి ఎక్కడ ఎక్కడ పులుస్టాప్ పెట్టాలా అని ఆలోచించి తనే ఈ మాయని ఇంట్లోకి తీసుకొచ్చి అందరి మధ్యలో ఒక దోషిలాగా నిలబడి ఈ రోజున నీతో ఎన్నో మాటల్ని పడుతుంది. నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు అని అడగడంతో, సరే అత్తయ్య, తను మన కుటుంబం కోసమే కష్టపడుతుంది. తను ఈ కుటుంబ గౌరవం కోసం అలాగే ఈ కుటుంబంలో వారి సంతోషం కోసం ఏదైనా చేస్తుందని నీకు అర్థం కాలేదా అపర్ణ అని చెప్పడంతో ఇక అపర్ణ అయితే, సరే అత్తయ్య, మీరు చెప్పినట్టుగానే ఈ కుటుంబ గౌరవం కోసం ఈ కుటుంబంలో వారి సంతోషం కోసం తను ఏదైనా చేస్తుంది. మరి రాజ్ వల్ల ఒక ఆడపిల్ల ఈరోజు నాకు సహాయం చెయ్యమని అర్థిస్తున్నట్టుగా తను నన్నే చూస్తుంది చూడండి, మరి తన పరిస్థితి ఏంటి అని అడగడంతో అపర్ణ, ఇక్కడ జరుగుతుందంతా నిజమో అబద్ధమో తెలుసుకోకుండా నువ్వు తీసుకున్న నిర్ణయం మాత్రం నోటికి ముమ్మాట్లు తప్పే అని అనుకుంటూ అక్కడి నుంచి పెద్దావిడ వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ అయితే, అపర్ణ, నువ్వు అమ్మ చెప్పినట్టు ఒక్కసారి ఆలోచించు, నిజంగా నువ్వు తీసుకున్న నిర్ణయం నీకు తప్పనిపించట్లేదా అని అడగడంతో అని సుభాష్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుభాష్ వెళ్ళిపోవడంతో ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా బయట గార్డెన్లో మాట్లాడుకుంటూ, ఒసై పిచ్చిదానా. ఇక కావ్యతో రాజ్, ఒసై మెంటల్, నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? నన్ను ఆ మాయకి పెళ్లి జరిపేలా నువ్వే అంగీకార పత్రాల మీద సంతకం పెడితే మా మమ్మీ చూస్తూ ఊరుకుంటుందా? రేపే పెళ్లి ఏర్పాట్లు చేస్తుంది. నేను నోరెత్తకుండా ఆ మాయ మెళ్ళో తాళి కట్టాల్సి ఉంటుంది. అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అడగడంతో ఆ మాటలకి కావ్య, ఈ పెళ్ళి ఎన్నటికీ జరగదు, నేనుండగా మిమ్మల్ని వేరే ఆడదానికిచ్చి పెళ్లి చేస్తుంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నారా అని అనడంతో, మరి ఇంకేం చేస్తావే, నీకు ఈ మధ్యన చిప్పు దొబ్బినట్టుంది, అసలు ఇంకొక పెళ్లి చేసుకోవడానికి నువ్వే కదే ఒప్పుకున్నట్టుగా అంగీకార పత్రాల మీద సంతకం పెట్టావు. ఇప్పుడు నువ్వు పెళ్ళి జరగదని మాట్లాడుతున్నావు. నీకు బ్రెయిన్లో ఏమన్నా ఇంట్లో జరుగుతున్న గందరగోళం వల్ల మెంటల్ వచ్చిందా అని చెప్పి రాజ్ అమాయకంగా కావ్యని అడుగుతాడు. కావ్య అయితే అంత అమాయకంగా అంత ఇన్నోసెంట్గా మాట్లాడకండి, మీరు చేస్తుంది చేసేసి ఇప్పుడు నన్నంటారా? ఏ బాబుని ఎత్తుకొని ఇంటికొచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయని ఆలోచించలేదా? అసలు బిడ్డ తల్లిని వదిలేసి బిడ్డని తీసుకొచ్చి ఇంట్లో జరుగుతున్న గొడవలకి మూల కారణం మీరే అని అంటుంటే, ఒసే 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 నీ నోటికొచ్చినట్టు మాట్లాడకు, నేను బిడ్డ తల్లిని ఎందుకు తీసుకురాలేదు నీకు తెలీదా అని అంటుంటే, అసలు అసలు బిడ్డ తల్లిని తీసుకురాలేదు సరే, బిడ్డని తీసుకొచ్చేటప్పుడు నిజ నిజాలు తెలుసుకోకుండా మీరు ఇట్లాంటి పని చేస్తారని అస్సలు ఊహించలేదు అని అంటుంటే, నేనేం చేశానే నన్ను అంటున్నావు, చెయ్యాల్సిందంతా నువ్వే చేసేసావు, ఇప్పుడేమో పెళ్ళి ఆపుతా అంటున్నావు, పెళ్ళి ఎలా ఆపుతావు చెప్పు అని రాజు అడుగుతుంటే, ఆపుతాగా, అలాగే ఆపుతా, ఏం చేస్తానో చూస్తూ ఉండండి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య వెళ్ళిపోవడంతో సుభాష్ అక్కడికి వస్తే, చూసారా డాడీ, చూసారా, ఈ తింగర్ది ఏదో చేస్తానని సంతకాలు పెట్టేసింది, ఇప్పుడు మమ్మీ చూస్తూ ఊరుకుంటుందా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ మాయకిచ్చి నాకు కట్ట పెట్టేస్తుంది, ఇక నా జీవితం నాశనం అయిపోతుంది అని మాట్లాడుతుంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదురా, కానీ కావ్య నువ్వు అనుకున్నంత తెలివి తక్కువ పిల్ల కాదు, ఖచ్చితంగా తను ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పి ఇంకా సుభాష్ అయితే రాజ్కి ధైర్యం చెప్తాడు. రాజ్ ఏం చేస్తుందో ఏంటో, మధ్యలో నేను బుక్ అయిపోయాను అని చెప్పి రాజ్ తనలో తను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి మాయతో మాట్లాడుతూ, హలో కాబోయే కొత్త పెళ్లి కూతురా, సిద్ధంగా ఉండు రాజుని పెళ్లి చేసుకోవడానికి అని చెప్పడంతో ఇంకా మాయ, ఆంటీ ఇంట్లో జరుగుతున్నదై నిజంగా నాకు కలో నిజము తెలియటం లేదు, నిజంగానే కావ్య రాజ్కి నాకు పెళ్లి జరిపించడం కోసం అంగీకార పత్రాల మీద సంతకం పెడుతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి మాయా మాట్లాడుతుంటే మాయా మాటలకి ఇక రుద్రాణి అయితే నాకు తెలుసు ఆ కావ్య సంతకం పెడుతుందని, ఎందుకంటే కావ్య ముందుకు వెళ్తే నొయ్యి వెనక్కొస్తే గొయ్యి అన్నట్టుగా కావ్య పరిస్థితి ఉంది. తను ఈ పెళ్లి జరపడానికి ఇష్టం లేదు అని చెప్తే ఖచ్చితంగా తను నిజం చెప్పవలసి ఉంటుంది. నిజం చెప్పవలసి వస్తే అప్పుడు అపర్ణదేవి పరిస్థితి ఎలా ఉంటుందో కావ్యకి బాగా తెలుసు. అందుకే తను అంగీకార పత్రాల మీద సంతకం పెట్టింది. తను సంతకం పెట్టినంత మాత్రాన రాజ్కి నీకు పెళ్ళైపోయినట్టుగా తెగ సంబరపడిపోకు.
ఖచ్చితంగా తను వేరే ఆలోచనతో ఉండే ఉంటుంది అని చెప్పడంతో, ఏంటంటీ అలా మాట్లాడుతున్నారు? రాజ్కి నాకు పెళ్ళి అయిపోయినట్టుగా తెగ సంబరపడిపోయాను. ఇప్పుడు మీరు ఎందుకంటే నన్ను భయపెడుతున్నారు అని చెప్పి ఇక మాయ మాట్లాడుతుంటే కరెక్ట్గా కావ్య అక్కడికి వస్తుంది. ఏంటి సంతకం పెట్టేశాను కదా, ఇక ఈ దుగ్గిరాల వారింటి కోడలైపోతాను, రాజ్కి భార్యనైపోతానని గాల్లో తేలిపోతున్నట్టున్నావు అని చెప్పి ఇక కావ్య అయితే మాయని అడుగుతుంది. మాయ ఏం మాట్లాడకుండా మౌనంగా కావ్య వైపు చూస్తుంటే ఇక రుద్రాణి అయితే ఒక రకంగా నవ్వుతూ, కావ్య సంతకం పెట్టకపోతే ఇంకేం చేస్తావు? ఆ బిడ్డకి తండ్రి నా భర్త కాదు మావయ్య గారే అని అపర్ణ దగ్గర గొంతెత్తి గట్టిగా అరవాల్సింది. అప్పుడు అపర్ణ ఖచ్చితంగా గుండాగి చచ్చేది అని అంటుంటే రుద్రాణి ఊరుకుంటున్నాను కదా అని నా గురించి నా ఫ్యామిలీ గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు అస్సలు ఊరుకునేదే లేదు. మీ ప్లాన్స్ మీకుంటే నా ప్లాన్స్ నాకున్నాయి. నువ్వు ఈ చిత్రని మా ఆయనకిచ్చి పెళ్లి జరిపించడం కోసం చాలా పెద్ద ప్లానే చేసావు. ఇదంతా నువ్వు చేసిందే అని నాకు బాగా తెలుసు. మా అత్తగారు కేవలం విడాకులిచ్చి కొడుకు జీవితాన్ని నిలబెట్టాలి అనుకున్నారు. కానీ మా అత్తగారి మనసులో లేనిపోని అనుమానాల్ని లేపి మా అత్తగారికి ఈ ఐడియా ఇచ్చింది మీరేనని నాకు బాగా తెలుసు. కానీ మీరు అనుకున్నట్టుగా ఈ మాయకి అలాగే ఆయనకి పెళ్ళి జరగనే జరగదు. జరగకుండా నేను చేయవలసింది చేస్తా, మీరు కంగారు పడకండి. ఇంతవరకు నువ్వు నాకేమీ చెప్పకుండా చేసావు, కానీ నేను ప్రతిదీ నీకు చెప్పే చేస్తాను, చూస్తుండు అని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిపోయిన తర్వాత మాయ భయపడుతూ, ఏంటాంటీ కావ్య ఏంటి అలా మాట్లాడుతుంది? ఖచ్చితంగా కావ్య రాజ్కి నాకు పెళ్లి చేయకుండా ఆపేస్తుందంటారా అని అడగడంతో ఆ మాటలకి ఇక రుద్రాణి అయితే, కావ్య ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా చేసే తీరుతుంది, అది జరగకుండా మనం అడ్డుకోవాలి, రాజ్కి నీకు పెళ్లి జరగాలి అని చెప్పి రుద్రాణి అయితే ఇక కావ్యని ఒక కంట కనిపెట్టాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక స్వప్న అయితే కావ్యని పట్టుకుని తన గదిలోకి లాక్కెళ్ళి, ఒసై పిచ్చిదానా, ఏం చేస్తున్నావే? నీ మగుడికి నువ్వే దగ్గరుండి రెండో పెళ్లి జరిపిస్తానని కాగితాల మీద సంతకాలు పెట్టావు. అసలు నీకు బుద్ధుందా? రాజ్ నీ నుంచి దూరం అయిపోతున్నాడని నీకు అర్థం కావట్లేదా అని అంటుంటే, అక్క కేవలం సంతకమే పెట్టాను, నేనేం వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించట్లేదు. నా గొంతులో ప్రాణం ఉండగా ఆయనకి వేరే ఆడదాంతో నేనెందుకు పెళ్లి జరిపిస్తాను? ఆయన శ్రీరామచంద్రుడు, రాముడికి ఒకటే భార్య, అలాగే ఆయనకి నేను మాత్రమే భార్యని. ఆయన ఎన్నటికీ కూడా పరాయి ఆడదాని నీడ కూడా తాకడు. అది ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసేలా చేస్తాను అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే, పిచ్చిదానా, నీ మొగుడు వేరే ఆడదంతో ఒక బిడ్డని కన్నానని తనే స్వయంగా చెప్తే నీ మగుడు శ్రీరామచంద్రుడని పరాయి ఆడదాని నీడ కూడా తాకడని ఎలా మాట్లాడుతున్నావే అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంటే స్వప్న మాటలకి, అక్కా ఆయన ఏ తప్పు చెయ్యరు, ఆయన ఏ తప్పు చెయ్యరని నాకు బాగా తెలుసు. అది నిజమని త్వరలోనే బయట పెడతాను. నాకు కొంత టైం కావాలి. ఆ టైం ఈ రకంగా దొరికిందని నేను ఆనందపడుతున్నాను అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది నిజంగా ఇంత పిచ్చిదానిలా మాట్లాడుతుందేంటి? ఏదైతే నాకేంటి, నా చెల్లెలికి ఇక్కడ అన్యాయం జరిగితే చూస్తూ అస్సలు ఊరుకోను. అది రాజైనా అలాగే వాళ్ళ అత్తగారు అపర్ణాదేవి అయినా చడమడ వాయించి వదిలేస్తాను అని చెప్పి ఇక స్వప్న తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే అప్పుకి కాల్ చేసి, అప్పు మనం అనుకున్నది ఎంతవరకు వచ్చిందే, ఆ మాయ ఎక్కడ ఉందో ఏమన్నా తెలిసిందా అని అడగడంతో, అక్క మాయ మీ మావయ్య గారు ఇచ్చిన అడ్రస్లో లేదే, పైగా తను ఇల్లు మారినట్టుగా అక్కడ వాళ్ళు చెప్తున్నారు అని అంటుంటే, ఏంటే ఇల్లు మారడమేంటి, అది ఇల్లు మారిందనే కదా మొన్న నన్ను ఆ రౌడీల దగ్గర ఇరుక్కునేలా చేశారు, మళ్ళీ ఇల్లు మారిందంటున్నావు అని అంటుంటే, అక్క అప్పుడు అక్కడున్నది నువ్వు, ఇప్పుడు ఈ అప్పు ఉంది ఇక్కడ. అప్పు అట్లాంటి రౌడీలకి చిక్కదని మీకు తెలుసు కదా, అందుకే ఆ మాయని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను. అక్క నీకు ఇంకో విషయం చెప్పాలక్క, అసలు ఆ మాయ మీ ఆఫీస్లో చేరి సంవత్సరమే అయ్యింది. పైగా మీరు ఆ ఊటీ బ్రాంచ్ ఓపెన్ చేసి ఎన్నాళ్ళైందో ఒక్కసారి చెక్ చేసావా? అక్క మీరు ఆ ఊటీ బ్రాంచ్ ఓపెన్ చేసి కేవలం 14 నెలలు మాత్రమే అయ్యిందక్క. కానీ ఆ బాబుకి 9 నెలలు, అలాగే తను ఆ బిడ్డని మోయడానికి సంవత్సరం గడువు కావాలి. ఇదంతా జరగాలి అంటే 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలకి ముందే మీ మావయ్య గారికి అలాగే మాయకి పరిచయం జరుగుండాలి. కానీ ఇదంతా జరగనప్పుడు ఆ బిడ్డ మీ మావయ్య గారి బిడ్డ ఎందుకవుతుంది, ఒక్కసారి ఆలోచించు అని అంటుంటే, నాకు అదంతా తెలుసప్పు, కానీ మా ఇంట్లో వాళ్ళు సాక్ష్యం లేకుండా ఏది నమ్మరని నీకు తెలుసు కదా అని అంటుంటే, అక్క ఈ మాయ ఎక్కడ దొరుకుతుందో అర్థం కావట్లేదు. మరి ఆ బిడ్డకి మీ మావయ్య గారికి DNA test చేయించచ్చు కదా అని చెప్పడంతో, చాలా మంచి ఐడియా ఇచ్చావు అప్పు. నిజమే, ఆ బిడ్డని మా ఆయన బిడ్డ అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విర్రవీగుతున్నారు కదా. ముందు ఆ బిడ్డకి మావయ్య గారికి డిఎన్ఏ టెస్ట్ చేయించిన తర్వాత ఆ రిపోర్ట్స్ని పట్టించి అత్తయ్య గారికి తెలిసేలా ఆయనకి ఆ బిడ్డకి కూడా డిఎన్ఏ టెస్ట్ చేపిస్తాను అని చెప్పి ఇక కావ్య తను నిర్ణయం తీసుకుని కిందకైతే వస్తుంది. అపర్ణతో, అత్తయ్య గారు మీరు అడిగినట్టుగానే మీ అంగీకారంతోనే ఆయనకి మరో పెళ్లి చేయడానికి అంగీకార పత్రాల మీద సంతకం పెట్టాను. కానీ అసలు ఇంట్లో ఉన్న మాయ నిజంగానే ఆ బిడ్డకి తల్లో కాదో అని కాస్త అనుమానంగా ఉంది. ఒకవేళ ఆ బిడ్డకి తల్లే అయి ఉండొచ్చు. మరి ఆ బిడ్డ తల్లిని ఆయన ఇష్టపడి మరి ఆమెతో బిడ్డని కన్నారు కదా, మరి ఆయనెందుకు ఈ పెళ్లికి ఒప్పుకోవటం లేదు? ఈ గందరగోళమంతా నాకు ఏదోలా అనిపిస్తుంది. ఒక్కసారి ఆయనకి అలాగే ఆ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయించొచ్చు కదా అని అడగడంతో ఆ మాటలకి రుద్రాణి, ఓ నువ్వు ఇలా వచ్చావా? ఆ డిఎన్ఏ టెస్ట్లో రాజ్కి పుట్టినట్టుగా డిఎన్ఏ రిపోర్ట్స్ని నేను సెట్ చేపిస్తా అని చెప్పి ఇక రుద్రాణి దొంగచాటుగా ఆ మాటల్ని విని తన ప్లాన్లో తనుంటుంది. రుద్రాణి వింటుందని కావ్యకి ముందే తెలుసు కాబట్టి కావ్య కావాలని అలా మాట్లాడుతుంది. ఇక కావ్య చెప్పినట్టు అపర్ణ రాజ్కి అలాగే బాబుకి డిఎన్ఏ టెస్ట్ తీయిస్తుంది. ఇక వాటిలో రిజల్ట్స్ బాబుకి తండ్రి రాజే అన్నట్టుగా ఇక రుద్రాణి ప్రూవ్ చేస్తుంది. ఆటిని చూసి అపర్ణ అయితే, చూడు ఆ బిడ్డ రాజ్ బిడ్డే, రాజ్ బిడ్డ కాబట్టి డిఎన్ఏ రిపోర్ట్స్ పర్ఫెక్ట్గా వచ్చాయి అని చెబుతుంటే ఆ మాటల్లో ఉన్నట్టుండి కావ్య స్పృహ తప్పి పడిపోతుంది. కావ్య స్పృహ తప్పి పడిపోవడంతో ఒక్కసారిగా అందరూ కావ్య కావ్య అంటూ ఇక కావ్యని పట్టుకుంటారు. కావ్య ఎంత పిలిచినా సరే కళ్ళు తెరవదు. ఇక స్వప్న అయితే చాలా కోపంగా, ఇప్పుడు మీ అందరికీ సంతోషమేనా? చూడండి మీరు పెడుతున్న టెన్షన్స్ వల్ల నా చెల్లెలి పరిస్థితి ఎలా తయారైందో. కావ్య కావ్య కళ్ళు తెరవే అని చెప్పి ఇంకా స్వప్న కంగారు పడుతుంది. ఇంతలో రాజ్ హడావుడిగా డాక్టర్కి కాల్ చేస్తాడు. డాక్టర్ రావడంతో ఇంకా కావ్యని చెకప్ చేస్తుంటుంది. చూడండి, తినని కొంచెం పర్సనల్గా చెక్ చేయాలి, మీరు బయటికి వెళ్తారా అని చెప్పడంతో ఇక అందరూ బయటకైతే వెళ్తారు. కావ్యని చెకప్ చేసి డాక్టర్ బయటికి వస్తుంది. ఇంకా అపర్ణ చాలా ఆత్రతగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ తనకి ఏం జరిగింది, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది అని అడుగుతుంటే రుద్రాణి కూడా, చెప్పండి డాక్టర్ తనకి ఏమైంది అని అంటుంటే, కంగ్రాచులేషన్స్, తను తల్లి కాబోతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి కుప్పకూలిపోతుంది. అపర్ణ అయితే, అటు ఆశ్చర్యం ఇటు ఆనందం రెండింటితో కావ్యని అలాగే చూస్తుంది. ఇక సుభాష్ అలాగే ఇంద్రాదేవి, సీతారామయ్య, స్వప్న అందరూ ఆనందపడతారు. రాజుకైతే ఏమీ అర్థం కాదు. ఎందుకంటే అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఏమీ జరగనప్పుడు కావ్య ఎందుకు కడుపుతో ఉంటుంది అన్న విషయం రాజ్కి అర్థం కాక ఆనందపడాలో లేకపోతే అసలు కళావతి ఎందుకు ఇలా చేసిందో ఆశ్చర్యపడాలో అర్థం కాక అలాగే నివ్వెరపోయి నుంచుంటాడు. ఇంతలో కళ్యాణ్ రాజ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య అన్నయ్య, వదిన తల్లి కాబోతుంది, అంటే అంటే నువ్వు నాన్నవవుతున్నావు, త్వరలోనే ఈ ఇంటికి ఒక బిడ్డ వస్తుంది అని అంటుంటే ఆ మాటలు విన్న రుద్రాణి, మీ అన్నయ్య కొత్తగా తండ్రి అయినట్టు మాట్లాడతావేంటి? ఆల్రెడీ మీ అన్నయ్య ఒక బిడ్డకి తండ్రి అయ్యాడు, ఇప్పుడు కావ్యతో బిడ్డని కంటున్నాడు అని చెప్పి రుద్రాణి చాలా ఘోరంగా మాట్లాడుతుంది. రుద్రాణి మాటలకి రాజ్ గట్టిగా అరిచి, అత్తయ్య, కళావతి ఈ దుగ్గిరాల వారింటికి వారసుణ్ణిస్తుంది, అంటే నా బిడ్డకి జన్మనిస్తుంది. ఇంట్లో ఉన్న బిడ్డ గురించి ఇంకొకసారి మాట్లాడినా నోటితో సమాధానం చెప్పను అని చెప్పి రాజ్ గట్టిగా ఇక రుద్రాణి మీద అరుస్తాడు. ఇక రాజ్ అయితే లోపలికి వెళ్ళి కావ్యతో మాట్లాడుతూ, ఏయ్ కళావతి, డాక్టర్ చెప్పేది నిజమా అని అంటుంటే కావ్య సిగ్గుపడుతూ తల కిందకి దించుకుంటుంది. ఇంకా అక్కడ ఉన్న పెద్దావిడైతే, మనవరాలా ఇంత జరిగితే నాకొక్క మాట కూడా చెప్పలేదేంటి అని అడగడంతో ఇంకా కావ్య సిగ్గుపడుతూ, అది మీ మనవణ్ణి అడగండి అన్నట్టుగా తల కిందకి దించుకుంటుంది. సరే అయితే ఏరా మనవడా, మమ్మల్ని ఇన్ని రోజులు బాధ పెట్టి మంచి తియ్యటి వార్తని తెలిసేలా చేసాం అని చెప్పి ఇక పెద్దావిడ రాజ్కి కంగ్రాట్స్ చెప్పి అక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇక రాజైతే కావ్యతో మాట్లాడుతూ, ఏయ్ కళావతి, అసలు ఏం జరుగుతుంది, నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అడగడంతో, ఏవండి మీరు ఆవేశపడకండి, ఇదంతా నేను ఆడుతున్న చిన్న నాటకం మాత్రమే, ఇందులో కేవలం మీరు పాత్రలు మాత్రమే, ఇప్పుడు నిజాలు బయటకు వస్తాయి, మీరు కొద్ది రోజులు ఓపిక పట్టండి, ఈ రకంగా అయినా సరే అత్తయ్య ఇంత త్వరగా మీకు పెళ్లి ఏర్పాట్లు చెయ్యదు అని చెప్పి ఇంకా కావ్య రాజ్కి ధైర్యం చెప్తుంది. ఇంకా కావ్య అనుకున్నట్టుగానే అపర్ణాదేవి రాజ్కి అలాగే మాయకి పెళ్లి జరిపించే ఏర్పాట్లని కొద్ది రోజులు వాయిదా వేస్తుందా, లేదంటే కావ్యని అబార్షన్ చేయించుకొని ఈ పెళ్లి ఏర్పాట్లని మొదలు పెడుతుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.